మ్యాప్ ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా కలర్ మ్యాప్ గుర్తించిన తర్వాత ఎక్కడ ఎంతమంది వేసిన బోరు ఇక్కడ బండ మీద పడ్డది. ఈ మ్యాప్ ప్రకారం ఏ ఏరియాలో హార్డ్ రాక్గా ఉంది, ఎక్కడ సాఫ్ట్ ఉంది, మరి వాటరు వచ్చే పాయింట్ అంటే మనకు కావాల్సిన వాటర్ వచ్చే పాయింట్ ఇక్కడ ఇలాంటి ప్రాంతంలో ఉందా లేకుంటే ఎక్కడ ఉందా ఏంటి అనేది ఈ 3 ఎకరాల స్థలం ఉంది ఇక్కడ ఈ ఏరియాలో మనకు కనిపిస్తుంది అనమాట. దాని ప్రకారం మా దగ్గర ఉన్న జియో స్కానర్స్, ఈ రెసిస్టివిటీ మీటర్స్ సహాయంతో మన భూమి లోపలికి ఎలక్ట్రోడ్స్ని పంపించి పొటెన్షియల్ డిఫరెన్స్ని కనుక్కొని రెసిస్టివిటీ అనేది ఎక్కడ ఎక్కువగా ఉంది తక్కువ ఉంది అనే విషయాన్ని మనం నిర్ధారణ చేసుకుంటే దాని ప్రకారం మ్యాపింగ్ వస్తుందన్నమాట. ఆ మ్యాపింగ్ ప్రకారం వాటర్ సోర్స్ ఉందా లేదా, ఉంటే ఎంత లోతులో ఉంది, కేసింగ్ ఎంతవరకు వేసుకోవాలి, ఎన్ని ఫీట్లకు నీళ్లు పడే అవకాశం ఉంటుంది, మరి అలాగే ఎంత దూరం ఎన్ని ఫీట్ల లోతు వేసుకోవాలి అనే విషయాలని మనం ఎస్టిమేషన్ చేసి చెప్పొచ్చు. ఈ విధంగా ఉంటుందన్నమాట. మనకి ఏంటంటే గుడ్డిగా వెళ్ళకుండా సైంటిఫిక్ మెథడ్ ప్రకారం పోతే అసలు మీ భూమి లోపల ఏముంది, వాటర్ సోర్స్ వచ్చే అవకాశం ఉందా, సఫిషియెంట్ వాటర్ వస్తాయా రావా అనే విషయాలన్నీ మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడ మ్యాప్ చేశా కదా, ఇక్కడ మా టీం వాళ్ళు ఆ జియో స్కానర్స్ సహాయంతో భూమి లోపలికి ఎలక్ట్రోడ్స్ని పంపించి ప్రొఫైల్ డేటా కలెక్షన్ చేస్తారు. ఆ కలెక్షన్ చేసినప్పుడు ఆటోమేటికల్గా ఇక్కడ ఉన్న జియోలాజికల్ స్ట్రక్చర్ అనేది ఏముంది, సబ్ సర్ఫేస్ డెప్త్ ఏ విధంగా ఉంది, సాయిల్ జోన్ ఎంతవరకు ఉంది, fracture zone, semi fracture zone of aeration ఎట్లా ఉంది, వాటర్ టేబుల్ ఎంత ఉంది, హార్డ్ రాక్ అనేది ఎక్కడ ఉంది, మరి అది కట్ అయ్యే అవకాశం ఉందా లేదా, ఉంటే ఎన్ని ఫీట్లకు నీళ్ళు ఉంటాయి, అంటే అక్కడ ఉన్న ఫ్రాక్చర్స్ జాయింట్స్ అనేవి ఉన్నాయా నిజమేనా, కానీ చూడొచ్చా. చాలామంది అంటుంటారు, సార్ మేము అసలు మా భూమిలో ఎన్నో బోర్లు వేసాము, ఎవరు కూడా చూపించలేదు, ఇక మీరు చూపిస్తారు సార్, అంతా మీరు దేవులా, మీరు దేవుని బిడ్డలా అని చెప్పి రైతులు వాళ్ళ కోపాన్ని జియాలజిస్టుల మీద, ఈ బోర్ పాయింట్ సర్వే చేసే వాళ్ళ మీద చూపిస్తుంటారు. ఎందుకంటే అసహనం వ్యక్తం చేస్తారు, అంటే ఏది పర్ఫెక్ట్ కాదు కాబట్టి మీరు ఎన్ని ప్రయోగాలు చేశారు ఇద్దరు బాబు అని చెప్పి అనుకుంటుంటారు. సో ఎన్ని ప్రయోగాలు చేసినా కూడా సైన్స్ని కూడా ఒకసారి ప్రయత్నించి చూడండి, సైన్స్ వల్ల సక్సెస్ దొరికే అవకాశం ఉంటుంది. అంతేగాని గుడ్డిగా కొట్టిపోయడం పడేయడం కరెక్ట్ కాదని నా ఫీలింగ్. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి. జియాలజీ చదువుతున్న కుర్రోళ్ళు కెరీర్ గైడెన్స్ ఏమైనా కావాలన్నా నాకు వాట్సాప్ కానీ కాల్ కానీ చేస్తే ఖచ్చితంగా నేను రెస్పాన్స్ ఇస్తాను. For more videos please subscribe my channel. This is me Suman, hydrogeologist.